మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రకటన చేసేటువంటి అవకాశం నాకు లభించింది. దానికి నేను చాలా గర్వపడుతూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాడు ప్రతిపక్ష నేతగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసం ప్రజాసేవకి సంకల్పం ద్వారా, ఇది తపస్సా యజ్ఞమా, నేను తపస్సే అంటాను, ప్రజలకు సేవ చేయాలనేటువంటి లక్ష్యాన్ని ఎంచుకుని దానికి వరాలు పొందడం కోసం చేసినటువంటి తపస్సులో భాగమే ప్రజా సంకల్ప పాదయాత్ర 3648 కిలోమీటర్లు. నేటికి 3 సంవత్సరాలు ప్రారంభించి 3 సంవత్సరాలు అవుతున్నటువంటి తరుణంలో ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఆయనకి అంటే ఇచ్చిన మాటను నిలుపుకునేటువంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు. ఇచ్చిన మాటని నిలుపుకోవడానికి ఎంత కష్టాన్నైనా భరిస్తాను, మాటపై నిలుస్తాను అనేటువంటి ముఖ్యమంత్రి ఒక వ్యక్తిత్వం, ఎదుటివారికి ఆదర్శప్రాయమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో నిలుస్తాడు అంటానికి కొన్ని ఉదాహరణలు. ఈరోజు వారు గత సంక్షోభ సమయం, మన గత 6 మాసాలుగా ఈ రాష్ట్రంలో కరోనా విపత్తు వచ్చి సంక్షోభం, ప్రపంచమంతా కూడా సంక్షోభంలో ఉంది, దేశం సంక్షోభంలో ఉంది, ఆర్థికమైనటువంటి సంక్షోభం. ఈ సంక్షోభ సమయంలో ప్రజలకు ఎక్కడా కష్టం కలగకూడదని సంక్షేమాన్ని అందించడం ద్వారా ప్రజలకు ఒక భద్రతను కల్పించాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. వారు గత జూన్ మాసం నుంచి నేటి వరకు మన రాష్ట్రంలో ప్రజా సంక్షేమం, ఆ రోజు ప్రజా సంకల్ప పాదయాత్రలో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలుపరిచే తీరులో కొన్ని జూన్ మాసంలో ఇచ్చిన 24/6/2020లో కాపు నేస్తం, వాహనమిత్ర, జగనన్న చేదోడు, నేతన్న నేస్తం, చేయూత, ఈ పథకాల్ని ప్రజలకి, అంటే ప్రజలు ఈ పథకాల్లో అర్హులైన వారందరికీ కూడా ఇచ్చిన సమయంలో ఎవరైనా ఇంకా ఈ పథకాలకు అర్హత ఉండి ఎక్కడో టెక్నికల్గానో లేకపోతే వారు అప్లై చేయలేకో పొందని వారు ఉంటే ఒక మాస కాలంలో, అంటే ఒక నెల కాలంలో మరలా అప్లై చేసుకోండి, వారికి మళ్ళీ పథకాల్ని అమలు చేస్తానని చెప్పారు. ఈ సందర్భంలో రేపటి నుండి ఒక 5 పథకాలు ఇప్పుడు నేను వివరించినటువంటి కాపు నేస్తం రేపు, అలాగే 9వ తారీఖున వాహనమిత్ర, 10వ తారీఖున చేదోడు జగనన్న చేదోడు, 11వ తారీఖున నేతన్న నేస్తం, 12వ తారీఖున చేయూత. సుమారుగా 3 లక్షల మంది లబ్ధిదారులకి మరలా నేరుగా వారి ఖాతాల్లో వారి యొక్క సంక్షేమ ఫలాలు పొందుతున్నటువంటి తరుణంలో ప్రభుత్వం తరపున ఈ ప్రకటన చేయటానికి నేను చాలా గర్వపడతా ఉన్నాను. జగనన్నది మనసున్నటువంటి ప్రభుత్వం. ఆయన ప్రజా సంకల్ప పాదయాత్రలో ప్రజల కష్టాల్ని కళ్ళతో పరిశీలించాడు. కళ్ళతో పరికించినటువంటి కష్టాల్ని మనస్సుతో పరిష్కరించిన వారు మాత్రమే ఈ తరహా పాలన చేయగలరు. అది చేసి చూపిస్తున్నటువంటి నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని చెప్పడానికి ఆనందంగా ఉంది. వారు అన్నారు ఒక మాట, పార్టీలు కానీ, కులం కానీ, మతం కానీ, ప్రాంతం కానీ లేదు, పేదలకి ప్రామాణికం పేదరికమైతే ఆ పేదరికానికి ఆసరాగా నేనుండి అంటే వారిని ఆదుకుంటానని చెప్పి వారికి కావలసినటువంటి ఈ పథకాల ద్వారా లబ్ధి చేకూరుస్తున్నటువంటి ప్రభుత్వం జగనన్నది ఇచ్చిన మాట నిలుపుకునేటువంటి ప్రభుత్వం. అంటే ఒక పథకం కోసం ఒక రూపకల్పన చేసిన తర్వాత కేవలం ఆ సమయంలోనే ఆ పథకాన్ని రిలీజ్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇక్కడ డబ్బులు ఎగ్గొట్టడం కోసం ఎలా ఈ పథకాలను తగ్గించాలనేటువంటి లక్ష్యం కాకుండా ఈ ప్రభుత్వం శాచ్యురేషన్ పద్ధతి, అంటే శాచ్యురేషన్ విధానంలో అర్హత ఉన్న ప్రతి వ్యక్తికి సంక్షేమాన్ని అందించేటువంటి ప్రభుత్వం అనేటువంటిది ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అర్హులు ఎవరైనా మిగిలిపోతే వారికి మేలు చేసే విధంగా మళ్ళీ దరఖాస్తు తీసుకుని ప్రయోజనం కల్పించాలనేటువంటి లక్ష్యం ప్రభుత్వం తరఫున. అంటే అర్హత ఉన్నవారు ఆ రోజుకి అప్లై చేసుకోలేకపోతే వివిధ కారణాల చేత వారు అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ గ్రామ సచివాలయాల్లో ఏదైతే సోషల్ ఆడిటింగ్ ఉందో దాని ద్వారా లిస్టులు డిస్ప్లే చేసి వారి అర్హతను గుర్తించి మరలా వారికి సంక్షేమాన్ని అందించేటువంటి ప్రభుత్వం అనేటువంటిది చెప్పడానికి నేను చాలా గర్వపడుతూ ఉన్నాను. మనకు తెలుసు, కరోనా సమయం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా సంక్షోభంలో ఉంది. అటువంటి తరుణంలో ఉదాహరణకి నేను చెప్పదలిసింది ఏంటంటే, నేతన్న నేస్తం డిసెంబర్ మాసంలో ఇచ్చారు 24,000 రూపాయలు మగ్గం ఉన్న మనిషికి. మగ్గం ఉన్నటువంటి నేతన్నకి 24,000 రూపాయలు డిసెంబర్ నెలలో ఇచ్చి, మరలా వారి దృష్టికి ఏమొచ్చింది, కనీసం ఒక సంవత్సర కాలం మగ్గం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పథకానికి అర్హులు అనేటువంటి ఒక క్లాజ్ ఉంది. వారి దృష్టికి తీసుకొచ్చారు కొంతమంది, అన్న కొంత మిస్ అయ్యారనేటువంటి మాట. వెంటనే వారికి నేతన్నకి మరలా డిసెంబర్లో ఇవ్వాల్సినటువంటి లబ్ధి మొన్న జూన్ మాసంలోనే ఇచ్చేశారు. మరలా ఇవాళ ఇంకా మిగిలిన్నటువంటి వారిని కూడా ఎంపిక చేయటం అని అంటే ఇది కేవలం అంటే కష్టాన్ని, ప్రజల కష్టాన్ని మనస్సుతో చూడగలిగినటువంటి నాయకుడికే సాధ్యం. అటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి జగన్ అన్నటువంటి మాట చెప్పడానికి నేను చాలా గర్వపడతా ఉన్నాను. ప్రజలకి ప్రభుత్వ పథకాలు ఎలా అందించాలనేటువంటి లక్ష్యం. గత పాలకులు చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రభుత్వ పథకాలు ఎలా ఎగ్గొట్టాలనేటువంటి లక్ష్యం. ఇక్కడ పథకాలు పంచాలనే లక్ష్యం ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, పథకాలు ప్రకటించి ఎగ్గొట్టాలనేటువంటి లక్ష్యం ఉన్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఉదాహరణకి వారు రుణమాఫీ రైతులకని చెప్పారు 2014లో. 2014లో రుణమాఫీ అని చెప్పిన తరుణంలో నాడు ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడిగారు, 87,612 కోట్లు రుణాలుంటే ఇది కొంచెం కష్టసాధ్యమేమనేటువంటిది. అంటే అసత్యం ఆడితే వచ్చే అధికారం నాకు అక్కర్లేదు, నేను సత్యాన్నే మాట్లాడతానని చెప్పినటువంటి నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు అసత్యం చెప్పారు. తర్వాత కోటయ్య గారి కమిటీ అన్నారు. అది కోటయ్య గారి కమిటీ కాదు, కోతలవారి కమిటీ. కోతలవారి కమిటీగా దాన్ని చూసి 24,000 కోట్లు కుదించారు. పంచింది ఎంత? 14,000 కోట్లు. దానికి 14,000 కోట్లు ఇచ్చి రైతులను ఎంత దగా చేశారో ఆలోచించండి. కానీ ఇప్పుడు ఏ ఒక్క అర్హత ఉన్న వ్యక్తి కూడా, అంటే మా ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ఇవాళ ఏ అర్హత ఉండి ఏ వ్యక్తి కూడా మిగిలిపోకూడదని గతంలో ప్రభుత్వం చుట్టూ ప్రజలు తిరగాలి, అయ్యా మాకు ఈ సంక్షేమం పంచాలని. కానీ ఈవేళ ప్రభుత్వాన్నే ప్రజల దగ్గరికి పంపిస్తున్నాడు. అంటే ఏ ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు. ఇప్పుడు ఈవేళ లబ్ధిదారులు 3 లక్షల మంది ఎంపిక కాబోతున్నారు, ఎంపికయ్యారు. వారు ఏ ఆఫీస్కి వెళ్ళలేదు, ఏ జన్మభూమి కమిటీ దగ్గరికి వెళ్ళలేదు, ఏ రాజకీయ నాయకుడి చుట్టూ తిరగలేదు. అంటే సమస్యలు తెలుసుకుని మనసు ద్వారా పరిష్కరిస్తున్నారు కనుకే ఇవాళ 5 పథకాల్ని మరలా ఇంకొక 3 లక్షల మందికి అదనంగా ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది చాలా చాలా ఆనందాన్ని కలిగించేటువంటిది. అంటే 3 సంవత్సరాల పాదయాత్ర పూర్తయిన సందర్భంలో మరలా అర్హత ఉండి ఆ రోజు ఏదో ఒక కారణాల చేత వారికి లబ్ధి చేకూరకపోతే వారిని మరలా వెతికి వెతికి, అంటే పేదవాడు ఎక్కడున్నాడో వెతికి పట్టుకోవడానికి ఒక సైన్యాన్ని తయారు చేశారు జగనన్న. అదే వాలంటీర్ వ్యవస్థ, అదే గ్రామ సచివాలయ వ్యవస్థ. అంటే గతం మాదిరికి గతానికి ఇప్పటికీ పాలనలో ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి గమనించమని ఈరోజు ప్రజలు ఎవరైతే కాపు నేస్తం ద్వారా కానీ, వాహన మిత్ర ద్వారా కానీ, జగనన్న చేదోడు ద్వారా కానీ, నేతన్న నేస్తం ద్వారా కానీ, చేయూత ద్వారా కానీ, మహిళాలోకం ఎప్పుడు ఊహించలేదు అటువంటి గొప్ప అవకాశం మనకి జగనన్న ఇచ్చాడు. అంటే ఆయన లక్ష్యం ఏమిటంటే ప్రజల కష్టాన్ని మనసుతో చూస్తాడు, కళ్ళతో చూసేటువంటి వ్యక్తి కాదు. మనసుతో చూసి పరికించేటువంటి వ్యక్తి. అర్హత ఉన్నటువంటి ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకూడదని శాచ్యురేషన్ అనేటువంటి పదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ఒక పథకాన్ని ప్రకటిస్తే శాచ్యురేషన్ విధానంతో శాచ్యురేషన్గా అమలు చేయగలిగినటువంటి ఏకైక నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది ఈ రాష్ట్రమే కాదు ఈ దేశం అంతా చూడాలని, చూస్తున్నారని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. అర్హత ఉన్నవారు ఎక్కడైనా పొరపాటున వారికి లబ్ధి చేకూరకపోతే ఇప్పుడు మళ్ళా మన ప్రభుత్వం ఆ రోజు ఆ ప్రకటన చేసిన సమయంలో వారికి లబ్ధి చేకూరినట్లయితే మళ్ళా ఈరోజు ప్రభుత్వం ద్వారా ఈ పథకాలన్నీ అందిస్తున్నామని, కేవలం ప్రతిపక్షాల మాదిరిగా ఎన్నికలప్పుడు హడావిడిగా పథకాలని అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం వచ్చిన తర్వాత కులాలకి, మతాలకి, వర్గాలకి ఆపాదించినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిది అయితే, ఇవాళ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు, రాజకీయాలతో సంబంధం లేదు, పేదరికం నీకు శాపం అయితే దాని నుండి నిన్ను విముక్తుని చేస్తానని ఒక పారదర్శకమైనటువంటి, అవినీతి రహితమైనటువంటి, నిజాయితీ నీతికి నిలువుటద్దంగా, లేకపోతే నిజాయితీకి నీతికి ఒక అడ్రస్గా వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చి వారి ద్వారా దరఖాస్తులు అంటే చూడండి, పేదవారు ఎక్కడుంటే అక్కడికి ఈ ప్రభుత్వం వెళ్తుందని అనడానికి వాలంటీర్ వ్యవస్థ ద్వారా వారి అర్హతలను గుర్తించి వారి జాబితాలని సచివాలయాల్లో ప్రదర్శించి దాన్ని సోషల్ ఆడిటింగ్ ద్వారా మరలా వాటిని డిస్ప్లే చేసి వారికి అర్హత ఉంది, ఒకవేళ అర్హత లేకపోతే ఎందుకు లేదు అనేటువంటి విషయాలను కూడా వారికి స్పష్టంగా తెలియజేసి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ ఫలాలు అందించేటువంటి జగనన్న ప్రభుత్వం, మనస్సున్నటువంటి మహారాజు ప్రభుత్వం, సంక్షోభంలో సంక్షేమాన్ని ఇవ్వగలిగినటువంటి ప్రభుత్వం నేటికి 3 సంవత్సరాల పాదయాత్ర పూర్తి చేసుకున్న సమయంలో కష్టపడ్డ వాడికే కష్టంలో ఉన్నవాడి విలువ తెలుస్తుంది. కష్టపడ్డ నాయకుడు కనుకే కష్టంలో ఉన్న వారి యొక్క కష్టాలు తెలిసి పరిష్కరించేటువంటి ఒక గొప్ప మనస్సు కలిగి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే చిన్న స్థాయి కార్యకర్త కూడా, అంటే గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఈ ప్రజలకి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మొహంలో, నాయకుడు మొహంలో ఎవరైతే వారొక మాట చెప్పారు, మేము పాలకులం కాదు సేవకులం అని. ఇది ఒక కొత్త నినాదం. రాజకీయం అంటే ప్రజలకు సేవ చేసేటువంటి ఒక మార్గం. అటువంటి ఒక మార్గదర్శిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మన రాష్ట్రంలో ప్రజలకు అందిస్తున్నటువంటి ఈ సంక్షేమ ఫలాల్ని, ఈ సంక్షేమాన్ని అందిస్తున్న తరుణంలో వాటిని ప్రకటించేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చారు. తద్వారా రేపటి నుండి రేపు కాపు నేస్తం, 9వ తారీఖున వాహనమిత్ర, 10వ తారీఖున జగనన్న చేదోడు, 11వ తారీఖున నేతన్న నేస్తం, 12న చేయూత. ఈ 5 పథకాల ద్వారా మరొక 3 లక్షల మందికి అదనంగా లబ్ధి చేకూర్చాలనేటువంటి లక్ష్యం. ఇప్పటికే 28,19,000 మందికి ఈ 5 పథకాల ద్వారా లబ్ధి చేకూరితే, రేపు ఈ పంపిణీ జరిగిన తర్వాత 31,20,000 మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది అనేటువంటిది ఈ మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేస్తూ, ముందుగానే మీ అందరికీ దీపావళి కానుక జగనన్న ఇవ్వబోతున్నాడు. మీరు గతంలో అయ్యో మేము సరిగ్గా అప్రోచ్ కాలేకపోయాం, ఎక్కడో దూరాన్ని ఉన్నాం, మాకు ప్రభుత్వం నుంచి జగనన్న ఇచ్చే సహాయం అందలేదని ఎవరైతే బాధలో ఉన్నారో వారందరి బాధలు దీపావళి ముందే తీరుస్తున్నటువంటి జగనన్న ప్రభుత్వాన్ని నిండుగా దీవించమని మీ అందరినీ మనవి చేసుకుంటున్నాం.
రఫ్లీ 91,000,
1,03,000, 1,03,000.
అది పోద్ది. 91,000, 143 crores రఫ్లీ. అంటే శాచురేషన్ అనేది మన కాన్సెప్ట్. ఒక ఆ రోజుకి అర్హత అంటే టెక్నికల్గా ఉన్న వాళ్ళతో
ఫస్ట్ ఫేజ్లో కూడా చాలా తక్కువ మందికి ఇచ్చారు కాపులకని టీడీపీ కానీ జనసేన కానీ ఆరోపణలు.
వాళ్ళ ఆరోపణలు కామన్గా చేస్తూ ఉంటారు. ఇవ్వని వాడు ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. కాపు నేస్తం అనేటువంటి దాంట్లో వారు కాపుల్ని మోసగించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇక కాపుల గురించి మాట్లాడటం అంటే అది చూడండి, ఇప్పుడు మా సోదరుడు పక్కనే ఉన్నారు, కాపు కార్పొరేషన్ చైర్మన్ గారు. ఈ 16 మాసాల్లో సుమారుగా 500 కోట్ల రూపాయలు కాపుల సంక్షేమానికి ఖర్చు పెట్టారు కాపు నేస్తం ద్వారా.
కాపు నేస్తం.
అంటే ఇంకా వేరే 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 పథకాలన్నీ ఉన్నాయి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి వ్యత్యాసం గురించి నేను చెప్పాను ఇప్పుడే. ఇచ్చిన మాట కోసం ఎంత కష్టాన్నైనా భరించేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, మాటిచ్చి ఎలా తప్పించుకోవాలనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. దాని ఉదాహరణ ఈ రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీ గారు ప్రతి దానిలో కూడా చంద్రబాబు నాయుడు గారు పాలనే ఇచ్చిన మాట నుంచి ఎలా ఎస్కేప్ అవ్వాలి అనేటువంటిది. ఆ రోజు ఆయన ఇటువంటి కష్టం వచ్చిన సందర్భాలు ఆయన చేసిన అనేకమైన ఉన్నాయి. ఇంకెంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ప్రజలకి తెలిసిపోయింది ఆయన నిజం చెప్పరని. నిజం మాట్లాడేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది సత్యం. Thank you. Okay, thank you.